ఇది యాపారం.
హలో మామ, గుడ్ మార్నింగ్. టైం అయితే పొద్దున్న ఏడున్నర అయింది. ఇవాళ అయితే చాలా లేట్గా లేసాం. ఎందుకంటే మేమైతే ఇవాళ వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళట్లేదు, ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్తున్నాం బాటాసింగారం. నిన్న కూడా ఫ్రూట్స్ మార్కెట్కే వెళ్ళాం. అప్పుడైతే మేము ఒక చిన్న మిస్టేక్ చేసాం. దానివల్ల అయితే ఇవాళ కూడా మళ్ళీ ఫ్రూట్స్ మార్కెట్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. బండ్లు అయితే మిర్చి ఉంది మామ ఆటోలో, ఇదైతే ఖాళీగా లేదు. ఆ రోజు వేసిన పది బస్తాల మిర్చి వాళ్ళ దాకా మనం వదలలేదు మామ. ఒక ఆరు బస్తాలు అయితే అమ్మాం, ఇంకొక నాలుగు బస్తాలు అలానే ఉంది. పెట్టుబడి డబ్బులు అయితే వచ్చేసినాయి, కానీ ఆ రెండు రోజులు జీతాలు ఆటోలకి ఇవన్నీ బొక్క వచ్చేసినాయి. నిన్న నైట్ వర్షం అయితే మాత్రం చిత్తకూటు పాడేసింది మామ. ఇన్ని రోజుల నుంచి ఒగ్గ పట్టుకున్నాను ఉంటుంది, నిన్న నైట్ అయితే పోసేసింది మొత్తం. అసలు మామూలు వర్షం కాదు మామ, చాలా దారుణమైన వర్షం అయితే వచ్చింది. ఈ వర్షానికి ఏమవుతుందంటే ఇప్పుడు మేము రోజు వెజిటేబుల్స్ పెడతాం కదా, ఆ పాయింట్ అయితే మాత్రం మొత్తం బురద కింద తయారవుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మేము ఫేస్ చేసాం. అక్కడ వర్షం వచ్చిందంటే పైనుంచి వాటర్, కింద నుంచి వాటర్ మొత్తం అంతా వచ్చి అక్కడే స్టోర్ అవుతుంది. దానివల్ల పాపం అక్కడ నర్సరీ ఉంది కదా, అది కూడా మా వాళ్ళదే మామ. వాళ్ళకు కూడా సరిగ్గా బిజినెస్ ఉండదు ఈ వర్షం వచ్చిందంటే. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు మూడు రోజుల వరకు కూడా అది ఆరదు. ఇప్పుడు మనం అక్కడ బండి పెట్టాలంటే చాలా కష్టం. ఒకసారి వెళ్ళి చూద్దాం అసలు అక్కడ ఎలా ఉందో. ఇప్పుడైతే మాత్రం బండి మీద వెళ్తున్నాను నేను బాటాసింగారం. ఎందుకంటే అక్కడ చేసిన మిస్టేక్ ఒకటి ఉందని చెప్పాను కదా, అది మీకైతే మార్కెట్కి వెళ్ళాక చెప్తాను ఏం చేసాం అసలు ఏమైంది ఏంటి అనేది. నేను చెప్పాను కదా మామ ఇక్కడ ఎలా ఉంటుందో, బురద బురద కింద అయితే ఉంటుంది. ఎందుకంటే పైనుంచి కింద నుంచి వాటర్ వస్తుందని చెప్పాను కదా, ఇది ఇక్కడ పల్లం ఇక్కడ, దానివల్ల మొత్తం బురద అంతా కొట్టుకుని ఇక్కడికే వస్తుంది. ఇది ఏమవుతుందంటే నడవడానికి కూడా అవ్వదు ఇక్కడ. ఇక్కడ బండి పెట్టడం అనేది అసలు ఇంపాసిబుల్ ఇవాళ. సరే మామ, అయితే ఇప్పుడైతే మాత్రం దీన్ని చూసేసాం కదా, మార్కెట్కి అయితే వెళ్దాం బాటాసింగారం. మా వాడైతే ఆటో వేసుకొచ్చాడు, ఎందుకంటే దాంట్లో పాత ట్రైలు ఉన్నాయి కదా వాళ్ళకి ఇవ్వాల్సినవి. అంటే సీతాఫలం వేసాం కదా తొమ్మిది ట్రైలు, వాళ్ళకి ట్రైలు ఇవ్వలేదు. నిన్న కామెంట్స్లో చాలామంది అడిగారు, ఆ ట్రైలు మీకు ఉత్తినే ఇచ్చేసారా, మీరు మళ్ళీ వెనక్కి తిరిగి ఇవ్వనవసరం లేదా అని. నిజానికి అక్కడ తొమ్మిది ట్రైలు మనం తీసుకున్నామంటే తొమ్మిది వందలు డిపాజిట్ చేయాలి. అంటే తర్వాత రోజు మనం పట్టుకెళ్ళి తొమ్మిది ట్రైలు ఇచ్చేస్తే మనం తొమ్మిది వందలు మనకి ఇచ్చేస్తారు. నిన్న మనం అనుకోకుండా వెళ్ళాం కదా మార్కెట్కి, అందువల్ల ట్రైలు పట్టుకెళ్ళలేదు. లేకపోతే మన దగ్గరే బోల్డు ట్రైలు ఉంటాయి. అందుకని ఈ ఆటో మీద ట్రైలు వేసుకుని వెళ్ళి వాళ్ళ ట్రైలు అయితే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. ఎక్స్ట్రా ఇంకో నాలుగు ట్రైలు వేసుకున్నాం, ఎందుకంటే ఏదైనా కమలాఫలం అయితే వేద్దాం అనుకుంటున్నాం, రేట్ అయినా టెంప్టింగ్గా ఉంటే. కానీ ఈ వర్షాలకైతే నాకైతే నిజంగా భయం వేస్తుంది. ఎందుకంటే ఈ వర్షాలు మళ్ళీ ఇంకా నాలుగు రోజులు తుఫాను ఉందంట, దానివల్ల మళ్ళీ మనం ఏదైనా వేసామంటే లాక్ అయిపోతాం. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి మామ. వ్యూస్ అయితే మాత్రం టాప్ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ అయితే కొంచెం స్లోగానే వస్తున్నారు. చాలా thanks మామ, మీరు కూడా నన్ను చాలా గట్టిగానే సపోర్ట్ చేస్తున్నారు. పెట్టిన ప్రతి వీడియో కూడా రీచ్ చాలా బాగుంటుంది, వ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం స్లోగానే వస్తున్నారు, కానీ బాగానే వస్తున్నారు. మిగిలిన ఛానల్తో పోలితే మన ఛానల్ అయితే చాలా బాగానే ఉంది. ఇప్పుడైతే బాటాసింగారం వెళ్తుంటే దారిలో అయితే ఇది కనిపించింది మామ, ఏదో ఇంట్రెస్టింగ్గా ఉంది అమ్ముతున్నాడు. సరే అని చెప్పి రెండు కొన్నాను, ఒకటి ఇరవై రూపాయలు, ఒకటైతే పది రూపాయలు. ఇది చూడడానికి ఏదో స్వీట్ ఉంటుంది కదా, మెత్తగా ఉంటుంది కదా, స్వీట్ ఏమో అనుకున్నాను నేను, కానీ ఇదేదో బెల్లంతో చేసిందంట. తిన్న తర్వాత ఒకసారి నాకు బుర్ర అయితే పోయింది మామ. అది మొత్తం స్వీట్, అది బెల్లంతో చిలకలు చేస్తారు చూసారా, అదే. కాకపోతే వీళ్ళు ఏంటంటే అచ్చుల్లా చేశారు దాన్ని. తినగానే నాకు ఒకసారి తలకాయ పోటు అయితే వచ్చింది. బాటాసింగారం అయితే వచ్చేసాం మామ మార్కెట్కి. అసలు మేము చేసిన మిస్టేక్ ఏంటనేది చెప్తాను వినండి. నిన్న మేము తొమ్మిది ట్రేలు సీతాఫలం తీసుకున్నాం కదా, దానికి ఎనిమిది వేల ఒక వందలకి ఫోన్పే కొట్టాం. తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సరుకు పట్టుకుని అక్కడ నుంచి పదివేలు వేరే వాళ్ళకి కొట్టకపోయి మళ్ళీ వీళ్ళకే కొట్టాం.
మళ్ళీ ఫోన్ చేసి ఇలా పదివేలు మేము అనుకోకుండా కొట్టేసాం, మా డబ్బులు మాకు వెనక్కి కొట్టండి అంటే వీళ్ళు అన్నారు, వచ్చి ఫోన్ చూపించి మీరు తీసుకోండి, అలా వెనక్కి ఫోన్పే చేయడం కుదరదు, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం, మాకేం అవసరం లేదు, కాకపోతే ఫోన్ చూపించండి అన్నారు. సరే అని చెప్పి అయితే వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత సేట్ అయితే లేడు మామ. సర్లే అని చెప్పి సీతాఫలాలు చూస్తున్నాం. రేట్లు అయితే మాత్రం ఇవాళ చాలా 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 డౌన్లో ఉన్నాయి. ఎందుకంటే నిన్న నైట్ వర్షం, అందులోకి సీతాఫలం కూడా పెద్ద సైజు కాదు, చిన్న సైజు ఇది, దానివల్ల వెళ్ళట్లేదు ఇది. పాపం ఈ అమ్ముకోవడానికి తెచ్చిన ఈ రైతులను చూస్తే కొంచెం బాధ అనిపించింది మామ. ఎందుకంటే సరుకు అసలు పోవట్లేదు. సరుకు అంతా కూడా పెద్ద సైజు లేదు, మీడియం ఉంది, చిన్న సైజు ఉంది. ఈ సేట్ ఏమో రావట్లేదు. నేనేమో ఈ సీతాఫలం మీద దండయాత్ర మొదలుపెట్టాను మామ. ఈ మార్కెట్ కూడా చాలా ఖాళీగా ఉంది, పెద్ద జనం అయితే లేరు ఇవాళ. ఇక్కడనే కదా మొత్తం మార్కెట్ అంతా కూడా ఇలానే ఉంది, ఖాళీ ఖాళీగా ఉంది. ఎండాకాలంలో అయితే అసలు ఖాళీ ఉండదు మామ ఇది. ఈ సీతాఫలం మాత్రం ఎంత తిన్నా తినాలనిపిస్తుంది మామ. అసలు ఎన్ని కాయలు తిన్నానో నాకే తెలియదు, కొన్ని అయితే వీడియోలు తీయలేదు. ఈ లోపు వర్షం అయితే మొదలైపోయింది. అసలు ఇది మామూలు వర్షం కాదు, కుండపోత వర్షం కురిసింది. ఒక్క హాఫ్ అన్ అవర్ అసలు ఖాళీ లేకుండా కురిసింది మామ. అసలు బయటకు అడుగు పెట్టడానికి లేదు, అంత వర్షం వచ్చింది. ఒక్కసారిగా మార్కెట్ అంతా ముంచేసింది. అసలే వ్యాపారం లేదని వాళ్ళు ఫీల్ అవుతుంటే దీనికి మొత్తం ఇంకొకటి తోడైంది. ఇదిగో చూడండి మామ, అందరూ ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ తింటారు, పెద్దగా ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ వ్యాపారస్తులు కదా, కొంచెం ఒక ఫ్రూట్ తీసుకుని తిన్నా పెద్దగా పట్టించుకోరు. అలా అని మనం యాపిల్, కివి ఇలాంటి వాటి మీద చెయ్యేస్తే చెయ్యి విరగొడతారు మామ. చూడండి మామ సరుకు అంతా ఎలా ఉందో, మార్కెట్ అంతా వర్షం ముంచేసింది. ఈ లోపు మన సేట్ అయితే వచ్చేసాడు మామ. ఇవ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఇదిగో స్క్రీన్ షాట్లు ఇవన్నీ చూపించిన తర్వాత మన డబ్బులు అయితే మన క్యాష్ కింద లెక్కెట్టి ఇచ్చేసాడు మామ. ఈ ట్రైల్ కూడా వీళ్ళకి ఇచ్చేసాం, ఆ తొమ్మిది ట్రైలు. ఆ తొమ్మిది ట్రైల్ డబ్బులు కూడా మనకి ఇచ్చేసాడు మామ. మొత్తం క్యాష్ పట్టుకుని ఆటోలేకి మేమైతే బయలుదేరిపోయాం. కమలాఫలం వేద్దాం అనుకున్నాం కానీ దాని మీద కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేదు మామ. ఈ వర్షాల దెబ్బ కొంచెం భయం వేసింది, రిస్క్ ఎందుకులే అని చెప్పి వదిలేసాం, వేయలేదు. మార్కెట్ నుంచి తిరిగి వచ్చేస్తుంటే నాకైతే ఈ పపాయ అయితే కనిపించింది మామ, అటు ఇటుని. మార్కెట్లో ఇదైతే చాలా స్టాక్ ఉంది, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. కేజీ ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు అలా అయితే ఉంది. ఇది ఎండాకాలంలో అయితేనే వెళ్తుంది, వర్షాలు పడుతుంటే పెద్దగా వెళ్తాను అయితే నాకు అనిపించింది. ఈ స్వీట్ చూస్తేనే నాకు ఎకారం వస్తుంది మామ. మా వాడు మాత్రం తెగ తింటున్నాడు దీన్ని. బాటా సింగారం నుంచి వెనక్కి అయితే ఖాళీగా బయలుదేరిపోయాం. కానీ డబ్బులు అయితే బాగానే ఇచ్చేసారు మామ. ఏదైనా చిన్న డిస్కషన్ అయినా పెడతారేమో అనుకున్నాను కానీ డబ్బులు అయితే బాగానే ఇచ్చేసారు. సేటు చాలా మంచోడు మామ. ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం ఇది మాత్రం బురద ఇలానే ఉంది. ఏం చేయాలో మాకైతే అర్థం అవ్వలేదు. ఈ సీతాఫలం మిగిలిన సీతాఫలం ఎక్కడ అమ్మాలో అర్థం అవ్వలేదు. సరే అని చెప్పి కొంచెం ముందుకైతే స్టాండ్ వేసి అక్కడైతే రోడ్డు మీద వేసాం. ఇది పెద్దగా లుక్ అయితే కనబడట్లేదు రోడ్డు మీదకి, అందుకే వ్యాపారం కూడా కొంచెం స్లోగా ఉంది. సర్లే అని చెప్పి నేనైతే ఇంటికి వెళ్ళాను మామ. ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మ మా నాన్న పెద్ద యుద్ధం అయితే చేస్తున్నారు ఇక్కడ ఈ మిర్చితో. ఈ మిర్చి మొత్తం కింద వేసి దీంట్లో పండు మిర్చి అంతా వేరు చేసి పచ్చిమిర్చి అంతా పక్కకి తీస్తున్నారు మామ. ఇది చే ఇది తీస్తా ఉన్నారు, చేసుకుంటా ఉన్నారు, కానీ ఒక పక్క అయితే నన్ను తిడతా ఉన్నారు మామ. ఎందుకంటే పది బస్తాల మిర్చి వేసి నువ్వు ఇంత నాశనం చేసావని చెప్పి నన్ను అయితే గట్టిగానే వేసుకుంటున్నారు మామ. ఈ తిట్లు మన వల్ల అయ్యే పని కాదని చెప్పి నేనైతే స్లోగా జారుకుంటూ మళ్ళీ సీతాఫలం దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మామ.
అక్కడికి వెళ్ళిపోయిన దగ్గర నుంచి వ్యాపారం అయితే అసలు ఖాళీ లేదు, జరుగుతూనే ఉంది. జనం అయితే వస్తూనే ఉన్నారు. ఒక వన్ అవర్ అయితే అలా వస్తానే ఉన్నారు, జరుగుతూనే ఉంది. పళ్ళన్నీ ఏరేసుకున్నారు, పచ్చికాయలన్నీ వదిలేశారు. మా ఊర్లో వ్యాపారానికి ఇక్కడ వ్యాపారానికి చాలా తేడా మామ. ఎందుకంటే అక్కడ మేము పరకల లెక్కన కొంటాం. పరకంటే పదమూడు కాయలు. కొంచెం పచ్చికాయలు తీసుకుంటాం ఒక మూడు నాలుగు రోజులకు ముగ్గేలాగా. అంటే ఒక్కసారి అన్నీ తినలేం కదా అందుకు. కానీ ఇక్కడ మాత్రం మొత్తం రివర్స్. ఒక కేజీ కాయలు తీసుకుంటారు, ఒక ఐదారు కాయలు వస్తే పళ్ళు తీసుకుంటారు, సాయంత్రానికి తినేసేలా అయితే కొనుక్కుంటారు మామ. నేనైతే ఆ మిర్చి అయితే శుభ్రం చేసిన మిర్చి ఉంది కదా, అదైతే దాన్ని పట్టుకుని నాగోల దగ్గరికి అయితే వెళ్తున్నాను మామ. నేను ఎప్పుడు వేసే చోట అయితే బురద ఉంది, కొంచెం వెనకాల వేద్దామంటే రెండు పచ్చిమిర్చి పళ్ళు పెట్టారు వాళ్ళు, నార్త్ వాళ్ళు. సర్లే ఇక్కడ ఎందుకులే వీళ్ళతో పోటీ అని చెప్పి నేనైతే నాగోల్లో పెట్టాను. పెట్టిన దగ్గర నుంచి మన వ్యాపారం అయితే బాగానే ఉంది. అక్కడికంటే ఇక్కడే బాగుంది. రోజు ఇక్కడే పెట్టాలని అయితే నాకు అనిపించింది, కానీ ఇక్కడ పెట్టడానికి అయితే ఇక్కడ వాళ్ళు ఒప్పుకోరు. సర్లే ఇవాళకే కాబట్టి ఒక రెండు మూడు గంటలు అయితే వ్యాపారం చేసాం మామ. ఇక్కడ బాగానే జరిగింది, జనం అయితే బాగానే ఆగారు. మిర్చి అయితే చాలా వరకు సేల్ అయిపోయింది, అదే ఉంది. నాగోల్లో అయితే ఫ్లైఓవర్ దగ్గర బంకు పక్కన అయితే పెట్టాను మామ నేను. మీకు ఏమన్నా ఐడియా ఉంటుందేమో చూడండి. నైట్ అయిపోయింది మామ, వ్యాపారం అయితే బాగానే జరిగింది ఇక్కడ. మిర్చి అయితే అదే మిగిలింది మామ, ఒక పది కేజీలు కూడా ఉండదు. కానీ సడన్గా వర్షం అయితే వచ్చింది మామ. ఏం చేయాలో నాకైతే అర్థం అవ్వలేదు. ఈ పట్ట కట్టడం నా ఒక్కడి వల్ల అవ్వదు, అందుకనే ఉన్నదాన్ని ఇప్పేసి అక్కడైతే సరుకు మీద వేసేసాను. వేసేసి నేనైతే ఆటో ఎక్కేసాను. ఈ లోపు సీతాఫలం దగ్గర నుంచి కూడా మా వాళ్ళు ఫోన్ చేశారు మామ, ఇక్కడ కూడా వర్షం వచ్చేస్తుంది క్లోజ్ చేస్తున్నాం అని చెప్పి. సరే అయితే క్లోజ్ చేసేయండి అని చెప్పాను. వర్షం అంటే ఒక మాదిరి వర్షం కాదు ఇది. అసలు ఆటో డ్రైవ్ చేయడం కూడా నా వల్ల అవ్వలేదు. నేనైతే ఒక కారుకి డాష్ ఇద్దును, అంత వర్షం వచ్చింది. ఇక్కడ వాటర్ చూడండి ఎలా పోగడిపోయిందో, మొత్తం అంతా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగుతుంది. సీతాఫలం స్టాండ్ చూడండి సగానికి వచ్చింది వాటర్. ఎంత వాటర్ వస్తే మనం వ్యాపారం ఎలా చేస్తాం మామ? రేపటికి ఇదంతా మొత్తం బురద కింద తయారవుతుంది. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు గ్యాప్ అయితే వచ్చేస్తుంది మన వ్యాపారానికి. ఏం చేయాలైతే మనకేం తోచట్లేదు. మళ్ళీ ఇవాళ కూడా అకౌంట్ తేలలేదు మామ, మీరైతే ఏమనుకోకుండా చెప్పట్లేదని. ఎందుకంటే మొత్తం గజిబిజిగా ఉంది, ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. మిర్చిలు అయితే బొక్కడిపోయింది మామ, చెప్పాను కదా. అంటే దాని డబ్బులు దానికి వచ్చేసినాయి, మనం చేసిన కష్టం విలువ అయితే పోయింది. అలాగే ఈ సీతాఫలంలో అయితే డబ్బులు అయితే అయిపోయినాయి. ఒక వెయ్యి రూపాయలు అయితే కనపడుతుంది మామ, అది కూడా క్లారిటీగా లేదు. వెయ్యి రూపాయలు అయితే కన్ఫర్మ్గా వచ్చింది. అదే కొంచెం లెక్కల్లో మీకంటే మొత్తం అన్ని బిల్ కింద చూపిస్తాను కదా, అలా అయితే చెప్పట్లేదు అంతే. ఒక వెయ్యి రూపాయలు అయితే సీతాఫలంలో వచ్చింది. ఇంకొక యాభై అరవై కేజీలు అయితే సీతాఫలం మిగిలింది. దాన్ని అయితే రేపు పొద్దున్న అమ్మాలి. రేపు పొద్దున్న అయితే మాత్రం ఏ మార్కెట్కి వెళ్ళాలని అయితే అనుకోవట్లేదు మామ. వర్షం అయితే ఎక్కడ ఆగట్లేదు, అందుకని మీరేమనుకోకండి మామ అకౌంట్ చూపించలేదని. దయచేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి మన ఛానల్ని. గుడ్ నైట్ మామ, బాయ్.
Edhi Yaaparam.